ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. వేదవతి కృతయుగంలో మూర్తీభవించిన తపస్సుగా మనకి దర్శనమిస్తుంది వేదవతి. దక్షసావర్ణి మనువు విష్ణుభక్తుడు, అతడి కుమారుడు ధర్మసావర్ణి, అతడి కుమారుడు విష్ణు సావర్ణి, అతడి కుమారుడు దేవసావర్ణి. వీళ్ళంతా కూడా విష్ణు భక్తులే. కానీ దేవసావర్ణి కుమారుడు వృషధ్వజుడు శివభక్తుడు. పేరులోనే ఉంది వృష శబ్దం, అంటే వృషభం శివుడికి వాహనం, అది ధ్వజంగా పెట్టుకున్నవాడు ఈయన శివభక్తుడు. అతడికి తనపై ఉన్న భక్తికి వశుడై శివుడు పుత్రవాత్సల్యంతో అతడి ఆశ్రమంలో మూడు దేవయుగాలు నివసించట. అంటే ఎంతటి భక్తుడంటే శివుడు ముచ్చట పడిపోయి అతడి ఆశ్రమంలో ఉండిపోయాడు మూడు దేవయుగాలు. మరి ఏ దేవతల్ని పూజించకపోవడంతో దేవతలు అతన్ని శపించాలనుకుని కూడా భయపడి ఊరుకున్నారు. ఎందుకని? శివుడు అతన్ని రక్షిస్తాడు కదా, అందుకని శివుడికి భయపడి ఊరుకున్నారు. ఒక సందర్భంలో సూర్యుడు అతన్ని సంపదలు కోల్పోతాడని శపించాడు. అంటే చిన్న పొరపాట్లు ఎంతటి భక్తులైనా, ఎంతటి ధర్మ మార్గంలో చరించే వాళ్ళన్నా, ఎంతటి మహానుభావులైనా ఎక్కడోక్కడ ఏదో ఒక చిన్న పొరపాటు చేసేస్తారు. దాంతో శివుడు తన భక్తుణ్ణి శపించినందుకు సూర్యుణ్ణి దండించటానికి వెళ్ళాడు. సూర్యుడు బ్రహ్మని శరణు కోరితే ఆయన విష్ణువు దగ్గరికి తీసుకెళ్ళాడు. ఎవ్వరూ విష్ణువు దగ్గరికి నేరుగా వెళ్ళలేరండి. విష్ణువు దగ్గరికి వెళ్ళాలంటే ముందు పెద్దన్నగారైన బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళాలి. బ్రహ్మగారు తీసుకెడతారు విష్ణువు దగ్గరికి. కశ్యపుడు కూడా అక్కడికి వచ్చాడు. విష్ణువు వారికి అభయం ఇచ్చాడు. వారి వెంటనంటే శివుడు వచ్చాడు. మరి ఇంతమంది వచ్చాక శివుడు రావాలిగా. విష్ణువు అతడికి సకల మర్యాదలు చేసి కీర్తించాడు. ఈయన అసలే ఉబ్బులింగడు కదండి, ఒక్క మాట అంటే పొంగిపోతాడు. మంగళకరుడు అని కీర్తించాడు. శివుడికి అర్థం కాదా ఎందుకు కీర్తించాడు? అందులో విష్ణువు ప్రత్యేకంగా శివుణ్ణి కీర్తించాడంటే శివుడికి అర్థం కాకపోవడానికి ఏముంది? తన భక్తుడికి సంపదలు తిరిగి పొందే ఉపాయం ఏమిటి అని అడిగాడు. ఎవరు? శివుడు. తన కోపం వచ్చింది ఎందుకు అంటే భక్తుడికి సంపదలు పోయినాయి కదా, అందువల్ల ఆయన కోపం వచ్చింది సూర్యుడి మీద. అందుకని సూర్యుణ్ణి దండించకపోతే తన భక్తుడికి సంపదలు ఎట్లా వస్తాయో అది చెప్పమని అడిగాడు. ఈ లోపల ఏం జరిగిందో తెలుసా? వీళ్ళు వైకుంఠానికి వచ్చారు, అరగడియ కాలం జరిగింది. ఈ లోపల భూలోకంలో ఇరవై ఒక్క యుగాలు గడిచాయి.
చూసారా, మన లెక్కలు దేవతల లెక్కలు తేడా ఉంటాయనుకుంటాం కదా. ఆ దేవమానం ప్రకారం అరగడియ గడిస్తే ఇక్కడ ఇరవై ఒక్క యుగాలు గడిచిపోయాయి. శివుడి భక్తుడైన వృషధ్వజుడు, అతడి కుమారుడు హంసధ్వజుడు కూడా గతించారని, అతడి కుమారులు ధర్మధ్వజ కుశధ్వజులు మాత్రమే ఉన్నారని, వాళ్ళు విష్ణు భక్తులే అయినా సూర్యుడి శాపం వల్ల రాజ్యభ్రష్టులై ఉన్నారని, వారి భార్యలకు లక్ష్మీదేవి తన అంశతో జన్మించిన తర్వాత రాజ్యాన్ని సంపదలను తిరిగి పొందగలరని తెలియజేశాడు. ఎవరికి? వృషధ్వజుడి వంశంలో వీళ్ళు ధర్మధ్వజుడు, కుశధ్వజుడు. వీళ్ళకి వాళ్ళ భార్యలకి లక్ష్మీదేవి కుమార్తెగా జన్మిస్తే అప్పుడు వాళ్ళకి సంపదలు వస్తాయి, అప్పటిదాకా ఇంతే మీ పని. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే కదా సంపదలు రావాలి. సరే, ఈ లోపల వృషధ్వజుడు గతించాడు, హంసధ్వజుడు గతించాడు, అయితే అయ్యింది, వాళ్ళ వంశం వాళ్ళకి మేలు కలుగుతోంది కదా. శివుడు సంతోషించాడు, తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఆయనకు పని అదే కదా. సరే, ధర్మధ్వజ కుశధ్వజులు లక్ష్మీదేవి గురించి చాలా గొప్పగా తపస్సు చేసి రాజ్యాన్ని సంపదల్ని పొందారు. కుశధ్వజుడి భార్య మాలావతికి లక్ష్మీదేవి అంశతో ఒక కుమార్తె జన్మించింది. ఆ అమ్మాయి పుడుతూనే వేదాలను వల్లెవేయడం మొదలుపెట్టింది. పురిటిగదిలోనే పుడుతూనే వేదాలు చదివింది. అందుకని ఆ బాలికని వేదవతి అని పిలిచారు, అదే పేరు పెట్టి. పుట్టగానే స్నానం చేస్తే పురిటి స్నానం చేయిస్తారు కదండి, స్నానం చేయించగానే తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయింది. వీళ్ళని అనుగ్రహించటానికి లక్ష్మీదేవి రూపంలో జన్మించింది కానీ ఆవిడ వీళ్ళ కూతురుగా జన్మించాల్సిన అవసరమేముంది? పెద్దలందరూ వద్దని వారించినా ఆవిడకి నారాయణుడి పట్ల కలిగినటువంటి భక్తి ఇంట్లో ఉండనీల. పెద్దలు వారించారు, చిన్నపిల్లలు తపస్సు కడితే ఊరుకుంటారండి, చిన్నదానివి, కష్టాలుంటాయి, అడవిలో ఉంటావు, ఒక్కదానివి ఉంటావు, సమయానికి ఎవరు పెడతారు, నీ యోగక్షేమాలు ఎవరు చూస్తారు, ఇలా అనేక రకాలుగా చెప్తారు కదా. చాలా కాలం తపస్సు చేసి ఒకసారి కళ్ళు తెరిచింది, ఎదురుగా రావణుడు కనపడ్డాడు. అతడు అతిథి అనుకుని ఆతిథ్యం ఇచ్చింది. దీనికి ఇదే పనండి, అతిథిలాగా పెడతాడు, ఏదో చుట్టమై వచ్చి దెయ్యమై పట్టుకున్నాడు అన్నట్టు చేస్తాడు. ఆవిడ ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించి అప్పుడు బలాత్కరించబోయాడు. వేదవతి చూసిన కోపపు చూపుకి అతడు కొయ్యబారిపోయాడు. అప్పుడు వేదవతి తన కారణంగానే రావణుడు సమూలంగా నశించగలడని శపించి అతడు ముట్టుకున్న శరీరం వదులుతున్నా అని యోగబలంతో శరీర త్యాగం చేసింది. ఇది ఆత్మాహుతి కానీ ఆత్మహత్య కానీ కాదండి. ఆ శరీరం అతడు ముట్టుకున్న దాన్ని క్షాళన చేయడం కోసం యోగ బలంతో ఆ శరీరాన్ని వదిలేసింది. రావణుడు ఆ శరీరాన్ని గంగానదిలో వదిలి ఆశ్చర్యంతో బాధతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఎవ్వరూ అతన్ని ఇంతవరకు ఇంతగా అవమానం చేయలేదు. ఎందుకంటే అతడికి ఆశ్చర్యం. గట్టిగా అడిగితే భయపడన్నా లొంగిపోయారు, లేకపోయినట్టయితే ఏడిచి బాధపడి తప్పని పరిస్థితుల్లో లొంగారు. అంతేగాని ఎదిరించి ప్రాణత్యాగం చేసినటువంటి వాళ్ళు లేరు. అంటే ప్రాణం కన్నా మానం అధికం అని అనుకున్నటువంటి వాళ్ళు అతనికి కనపడకపోవడంతో చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ వేదవతే త్రేతాయుగంలో సీతగా భూమి నుండి ఉద్భవించి రామునికి భార్య అయి రావణ వధకు కారణమయ్యింది అని మనకి మ కొన్ని పురాణాలు చెప్తాయి. సీతాపహరణానికన్నా ముందు అగ్నిదేవుడు సీతను తన వద్ద భద్రంగా ఉంచి ఛాయా సీతను రాముడి వద్ద ఉంచాడు. రావణ వధానంతరం సీత అగ్నిలో ప్రవేశించినప్పుడు అగ్ని అసలు సీతను రాముడికి అప్పచెప్పటం జరిగింది. ఇది కూడా మనకి పద్మపురాణాది పురాణాల్లో కనపడుతుంది. మాయా సీత తన సంగతి ఏమిటని అగ్నిని ప్రశ్నించింది. మరి సీత బదులుగా తానక్కడ రావణుడి దగ్గర ఉంది కదా, మరి తన సంగతి ఏమిటని. పుష్కర క్షేత్రంలో తపస్సు చేసి స్వర్గలక్ష్మి వవు అని చెప్పి చెప్పాడు అగ్నిదేవుడు. ఆవిడే ద్వాపరయుగంలో ద్రౌపదిగా యజ్ఞకుండంలో నుండి అవతరించింది. ఈ ద్రౌపది, ఈ సీత వీళ్ళు కూడా తపస్సు చేసినటువంటి వాళ్ళల్లో చెప్పుకోదగినటువంటి వాళ్ళు. మూడు యుగాలకు విస్తరించిన చరిత్ర వేదవతిది. మూడు యుగాలలో ఉన్నది కనుకే ఆవిడ్ని త్రిహాయణి అని పిలుస్తారు. త్రిహాయణి అంటే మూడు యుగాలలో ఉన్నటువంటిది అని. తీవ్రమైన తపస్సు చేసి మూడు యుగాలలో దుష్ట సంహారానికి కారకురాలయ్యింది. పైకి కారణాలు ఏం కనపడ్డా నిజానికి అది వేదవతి తపస్సు యొక్క మహత్వం అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆవిడ చేసిన తపస్సు కారణంగానే రావణ సంహారం జరగడం, ఆ తర్వాత మళ్ళీ ద్వాపరయుగంలో ఈవిడ కృతయుగంలో ఆవిర్భవించింది, త్రేతాయుగంలో రావణ సంహారానికి కారణమైంది. అదేవిధంగా ద్వాపర యుగంలో మొత్తం వీళ్ళందరూ కౌరవులలో దుష్టులైనటువంటి వారందరూ సంహరించబడడానికి కారణమైంది. ఇటువంటి వేదవతి చరిత్ర గనక మనం చూసినట్టయితే ఎంత గొప్పగా తపస్సు చేసి తన తపస్సును దుష్ట సంహారానికి వినియోగించిందో చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఇటువంటి వారి చరిత్రలు ఆధునిక మహిళలకి ఆదర్శప్రాయం కావా? స్వస్తి.